Praise the Lord. మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మను నుండి కృపా సమాధానాలు మీకు, మీ జీవితాలకు, మీ కుటుంబాలకు కలుగునుగాక. May God bless you. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనలను ప్రేమించి మన జీవితంలో అనుగ్రహించిన మరో నూతనమైన దినాన్ని బట్టి, శ్రేష్టమైనటువంటి దినాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉంటున్నాను. ప్రియులారా, బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ప్రియులారా, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మీరు కూడా ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? మంచిది. మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉన్న యెడల స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేయండి ప్రియులారా. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఉదయకాలపు దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకున్నవారు ధన్యులు. యోహాను భక్తునికి ఇవ్వబడినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి దర్శనం. ప్రభు ఈ మాటలు మనందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఏమిటి అనంటే, సమయము సమీపిస్తూ ఉంది. అంటే ప్రభువు వచ్చు సమయము మనకు అతి దగ్గరలో ఉంది, అతి సమీపముగా ఉందని దేవుని వాక్యము ద్వారా మనకు తెలియచేయబడతా ఉంది. అందుచేత ఆ ప్రియులారా, ఈ ప్రవచన వాక్యాలు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులన్నీ గైకునేవారు ధన్యులు. పరీక్షలు దగ్గరగా వస్తూ ఉన్నాయని ఆ విద్యార్థులు ప్రియులారా చదువుతారు, వాటిని వింటారు, గ్రహిస్తారు, ఆ పరీక్షలకు సిద్ధపడతా ఉంటారు. మన క్రైస్తవ జీవితంలో అసలు సిసలైన పరీక్ష ఏంటో తెలుసా ప్రియులారా? ప్రభు వస్తూ ఉన్నారు. తీర్పు ఉంది మనందరికీ ప్రియులారా. ఎవరైతే దేవుని వాక్యాన్ని చేత పట్టుకుని, ఎవరైతే పాపమును విడిచిపెట్టి పరిశుద్ధతను కలిగి రక్షణ అనుభవంలోనికి వచ్చి దేవుని ఆజ్ఞానుసారంగా, వాక్యానుసారంగా నీతి కలిగినటువంటి ప్రజలుగా జీవిస్తారో ప్రియులారా, ప్రభువారు మనలందరినీ కూడా ఆయన ఉండు చోటికి, ఆ మహిమ పరలోక పురానికి మనలను ప్రభు తీసుకుని వెళ్తారు. ప్రియులారా, ఇంకా నీ జీవితంలో ఈ లోకములో ఉన్నటువంటి వాటి విషయంలో ఎంతో ఆసక్తిని కనపరుస్తూ ఉన్నా, ఏదో చేయాలని, ఏదో నీ జీవితంలో సాధించాలని, కానీ నీ జీవితానికి అసలు సిసలైనటువంటిది ఏంటో తెలుసా ప్రియులారా? అసలు సిసలైనటువంటి ధన్యత ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని చదవటం, ఆ వాక్యములో ఉన్నదానిని మనం నేర్చుకోవటం, ఆ వాక్యానుసారంగా మనం జీవించటమే. ఇహమందు కూడా దేవుని వాక్యాన్ని నీవు చదవగలిగినప్పుడు, ఆ వాక్యానుసారంగా నీవు జీవించగలిగినప్పుడు, ప్రియులారా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని వాక్యానికి నువ్వు సమయం ఇస్తే, ఆ వాక్యాన్ని చదవడానికి నువ్వు సమయం ఇస్తే నీ జీవితం ఎంతో ధన్యకరంగా నడిపించబడతా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ చెప్పినటువంటి మాట ఏమిటనంటే, ఆ ప్రియులారా నేను చదువుతున్న జాగ్రత్తగా వినండి. వాక్యమును విని గ్రహించేవాడు మరి నూరంతలుగా, ఆ నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతులుగా వాక్యాన్ని ఆ మనం వినటం, చదవటం, గ్రహించటం ద్వారా మన జీవితంలో ఇహమందు ఫలించే వారంగా ఉంటాం. ఈ దినాన్న అటువంటి గొప్ప వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. దేవుని వాక్యాన్ని చదవడానికి సమయాన్ని ఇవ్వండి, సమయాన్ని కేటాయించండి. అటువంటి గొప్ప అనుభవంలోనికి ప్రభు మనల్ని తీసుకుని వెళ్ళును గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడ, పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ లోకంలో మరి నాయన ఎంతోమంది బిజీ బిజీగా మా తండ్రి ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు హడావిడిగా తమ జీవితాలు నాయన పరుగెడతా ఉన్నారు తండ్రి. వాక్యమును చదవడానికి, గ్రహించడానికి సమయము ఇవ్వకుండా మా తండ్రి వారి సమయమంతా కూడా లోకంలోనే ఖర్చు పెడుతూ ఉన్నారేమో. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలు నేటి నుంచి దేవా బైబిలు చదవడానికి, వాక్యాన్ని చదవడానికి, ప్రార్థించడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయించే వారికి ఉండటానికి సహాయం చేయండి. అట్టి కృపగలిగినటువంటి తండ్రి, అట్టి అనుభవంలోనికి నీ బిడ్డలు నడిపించండి. మీ ఆత్మ చేత బలపరచండి. యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్.